లేచాడా లేవలేదా? తిరిగి లేచాడు. ఆ తరువాత శిష్యులకు కనబడి, అనేక మందికి కనబడి ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిపోవడం అనేక మంది ఆ కాలంలో చూశారు. అది ఒక రుజువు, సాక్ష్యం. ఇంకా ఆ తదుపరి కాలంలో శిష్యులను దేవుడు ఏర్పాటు చేసి అపోస్తులను పంపించి, అపోస్తలుడు అనగా పంపబడిన వారు, ప్రభు చేత పంపబడిన వారు అనేక మంది ఏం చేశారంటే, ప్రభు ఎందు నిమిత్తమైతే వారిని ఏర్పాటు చేసుకున్నాడో, ప్రభు కొరకు వారిని ఏం చెప్పమన్నాడో ఆ మాటలను చెప్పడం కోసం వారిని లోకానికి పంపించడం జరిగింది. వారు లోకంలోనికి ప్రవేశించి దేవుని గురించినటువంటి అమూల్యమైన సంగతులు మరియు మానవాళి మేలు కొరకు అనేకమైనటువంటి విషయాలు మరి అపోస్తలులు, శిష్యులు, భక్తులు ఈ లోకానికి, మానవాళికి తెలియజేయడం జరిగింది. అప్పుడు చోటు చేసుకున్నటువంటి కొన్ని సందర్భాలను మీ దృష్టికి తీసుకొస్తా. డాసిటిజం అనేటువంటి ఒక కొంతమంది వాదులు ఉన్నారు. వాళ్ళ ఆర్గ్యుమెంటు లేకపోతే వాళ్ళ యొక్క థీస్ట్, వాళ్ళ బిలీఫ్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు శరీర రీతిగా లేడు, శరీరంలో ఉన్నట్టుగా మనకి కనిపించారే తప్ప ఆయన శరీరంతో రాలేదు.
శరీరధారిగా ఉండలేదు ఈ భూమి మీద అని వారి యొక్క వాదన. అదే మీరు అలా ఉందో లేదో, నిజంగా ఆ కాలంలో అలాంటిది జరిగిందో లేదో అని మనం తెలుసుకునే ముందు అసలు ఈ కాలంలో అలా అంటున్నారా, అలాంటి వాదులు ఉన్నారా మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా క్రైస్తవేతరులలో కాదు కానీ మనలో కూడా కొంతమంది క్రైస్తవం అనేటువంటి ముసుగులో, క్రీస్తుని నమ్ముకున్నామనేటువంటి ముసుగులో ప్రభు యొక్క శరీరధారి తత్వాన్ని నమ్మని వారు ఉన్నారు. అలాగే క్రైస్తవేతరులలో, క్రీస్తుని ఎరుగని వారిలో, లేకపోతే క్రీస్తుని నమ్మని వారిలో అనేక మంది మరి యేసుక్రీస్తు ప్రభువారు, మీ యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ ఏమంటున్నారంటే మీ యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగానే రాలేదు, అసలు శరీరాన్ని ధరించలేదైనా ఆయన ఆత్మగానే కనిపించాడు అని కొందరు, శరీరంతో రాలేదని మరికొందరు, అనేక మంది వాదిస్తూ ఇప్పటికీ కూడా మన ముందు కళ్ళ ముందు అనేక మంది సోషల్ మీడియాలో కనపడుతున్నారు. వాళ్ళు ఎవరు అనేది మీరు సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వారికి తెలుస్తుంది. మీ దృష్టికి ఈ విషయాన్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, భక్తుడైన యోహాను గారు, యోహాను సువార్త తీసి పెట్టుకోండి, ఓపెన్ చేయండి. మొదటి అధ్యాయంలో అపోస్తలుడును భక్తుడును ప్రభు ప్రేమించిన శిష్యుడును అయిన యోహాను గారు రాసినటువంటి సువార్త భాగంలో మొదటి అధ్యాయం తీసి ఉంచండి. కొన్ని పరిచయ మాటలు మీకు తెలియజేశాక ముందుకు సాగిపోదాం. యోహాను గారు రాసే టైంకి యోహాను గారు ఈ యొక్క సువార్త ఆయన రచన బైబిల్లో దేవుడు ఈయన ద్వారా కూడా, ఈయన చేత కూడా రాయించినటువంటి భాగాన్ని పొందుపరిచాడు. బాగా వినండి, పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గారి చేత కూడా రాయించినటువంటి కొన్ని మాటలు గ్రంథస్థం చేశాడు గ్రంథంలో, బైబిల్ అనే గ్రంథంలో. బైబిల్ అంటే పుస్తకాల సంపుటి అని అర్థం. బైబిల్ అంటే గ్రీకు వర్డ్ బైబిల్, బిబ్లాస్ అంటే పుస్తకాల సంపుటి. ఇప్పుడు యోహాను సువార్త అనే ఈ పుస్తకం ఇందులో ఉంది కదా బైబిల్లో. నెక్స్ట్ ఇంకా ఏం రాశారు యోహాను గారు? ఇంకేమైనా పుస్తకాలు రాశారా? యోహాను గారు ఇంకొక 3 లెటర్స్ కూడా రాశారు. వాటిని యోహాను గారు రాసిన 3 పత్రికలు అంటాం. ఆ తదుపరి చిట్ట చివరిగా బైబిల్లో చివరన కనపడేటువంటి పుస్తకం ప్రకటన గ్రంథం, the book of revelation. ఆ గ్రంథంతో ఈయన రాశాడు. అంటే ఆ పత్రికలు 3, ప్రకటన గ్రంథం 4, యోహాను సువార్త 5. ఈయన కూడా పంచ కాండాలు కాదు కానీ ఈయన కూడా రాశాడు. ఎన్ని? 5. ఈ 5 కూడా దేవుని ప్రేరణ చేత, ఇదంతా మీకు మూలపాఠాలు తెలుసు కాబట్టి, బేసిక్స్ మీకు తెలుసు కనుక, నేను ఇంక దాని గురించి మాట్లాడదలుచుకోలే. ఎందుకంటే బైబిల్ ఎలా వ్రాయబడిందో అనే సంగతి కనీస మరి మూల పాఠాలుగా మనందరికీ తెలుసు కనుక, మీకు తెలుసు కనుక దాని గురించి పెద్దగా మాట్లాడను. కానీ మరి ఇది లైవ్ కానీ లేకపోతే టీవీలో ఎపిసోడ్స్ వస్తాయి కాబట్టి వారికి కూడా కొంచెం తెలియడం కోసం ఒక మాట గుర్తు చేస్తా. పేతురు గారు రాసిన పత్రికలో ప్రభు ఏమంటాడంటే, బైబిల్ అట ముందుగా లేఖనములట ఒకని యొక్క ఊహన వల్ల పుట్టలేదట. మరి ఎలా పుట్టాయట? పరిశుద్ధాత్మ ప్రేరణ చేత, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దేవుని మూలంగా పలికారట. ఇవన్నీ కూడా బాగా వినండి, దేవుని మూలంగా పలికారు ఇవన్నీ కూడా. యోహాను సువార్త దేవుని మూలంగా పలకబడింది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక దేవుని మూలంగా పలకబడింది. రెండవ పత్రిక, మూడవ పత్రిక మరియు ప్రకటన గ్రంథము చివరి పుస్తకం, బైబిల్లో చివరి పుస్తకం. దేవుడు దాని ప్లేస్ని అక్కడే సెట్ చేశాడు. చివరిగా వ్రాయబడింది అపోస్తులత్వంలో ఉన్నటువంటి అపోస్తులుడిగా చిట్ట చివరిగా అందరికంటే ఆఖరణ ప్రాణాలు వదిలిన వారిలో మనకి యోహాను గారు కనిపిస్తారు. ఆ యోహాను గారి చేత చివరి పుస్తకాన్ని కూడా దేవుడు ఏం చేశాడట? ప్రేరేపించి వ్రాయించి గ్రంథస్థం చేసి బిబ్లాస్ పుస్తకాల సంపుటి అని పిలువబడేటువంటి ఈ మనకిచ్చినటువంటి దేవుని మనసుగా పిలువబడుతున్న పరిశుద్ధ గ్రంథంలో ముద్రించడం జరిగింది, యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేయడం అంటే మనం కాదు, దేవుడు. మళ్ళీ యాడ్ చేయడం జరిగిందంటే ఎవడో ఆ మొక్క ఒకటి కట్ చేసుకుంటాడు. ఏ మొక్క యాడ్ చేశాడంట అంటే బైబిల్లో యాడ్ చేశాడని చెప్తున్నాడు ఇతను అని నా మీద మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. ముక్కలు కట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారులే. అంటే వీడియోలు డౌన్లోడ్ చేసుకుని ఆ ముక్క కట్ చేస్తాడు, ఆ ముక్కను 100 సార్లు వేస్తాడు, యాడ్ చేశాడు, యాడ్ చేశాడు అంటే యాడ్ చేశాడు అన్నమాట. దేవుడు యాడ్ చేసుకుంటూ వచ్చాడు, ఇవన్నీ గ్రంథస్థం చేశాడు ఆయన. సుమారు 1400 నుంచి 1500 సంవత్సరాల కాలంలో ఈ బైబిల్ అంతటిని, అనగా బైబిల్ అనగా దేవుని యొక్క గ్రంథానంతటిని కూడా గ్రంథస్థం చేసి మానవుల మేలు కొరకు, రక్షణ కొరకు అందించడం దేవుని యొక్క మహాప్రేమ అని మనం చెప్పక తప్పదు. కనుక ప్రియులారా, ఇప్పుడు ఎందుకు యోహాను గారు రాసినటువంటి ఈ సువార్త గురించి, ఆయన రాసిన పత్రికల గురించి, ఇంకో గ్రంథం ప్రకటన గ్రంథం గురించి ఎందుకు ఉదాహరించడం జరిగిందంటే, మీ ముందు అసలు మీకు ఒకటి తెలియదు, ఎప్పుడు కూడా బైబిల్ అర్థం చేసుకోవడం రావాలి. బైబిల్ అర్థం చేసుకోవడం అంటే ఎవరు పడితే వాళ్ళు బైబిల్ పట్టుకోవడం ఈనాడు ప్యాషన్ అయిపోయింది. బైబిల్ పట్టుకుని చెప్పడం అనేది ఒక ప్యాషన్ అయింది, నిజంగా కూడా ప్యాషన్ అయింది. ఎందుకు అంటే ఖచ్చితంగా ఇది తెలుసుకుని తీరాలి. ఎందుకో చెప్పనా, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, దానికి తగిన చదువు చదివి దానిలో పట్టా పొంది దానికి సంబంధించిన డిగ్రీ పొందితే, దానికి సంబంధించిన డిగ్రీల గ్రేడ్ పొందితే, అంటే ర్యాంక్ పొందితే, ఫస్ట్ గ్రేడా, సెకండ్ గ్రేడా, థర్డ్ గ్రేడా పొందితే, ఓహ్ ఎంత గొప్ప చదివాడు ఇతను ఇందులో అని అతనికి దానికి తగిన ఉద్యోగం లభిస్తుంది కదా. అతనుకున్న ఆ లోక చదువులో, ఏ లోక చదువులో, ఈ లోక చదువులో, అది ఇంజనీరింగ్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి. డాక్టర్ అంటే మనుషుల ప్రాణాలను నిలబెట్టడానికి ప్రయత్నించేటువంటి ఒక వైద్యుడు. ఆ వైద్యుడిని పట్టా పొందిన వాడిని, ట్రైనింగ్ పొందిన వాడిని, ట్రైనింగ్ అంటే శిక్షణ, 4 సంవత్సరాల వైద్య వృత్తి, 4 సంవత్సరాల వైద్య విద్య, వృత్తి కాదు విద్య. విద్య అంటే నేర్చుకునేది, నేర్పింపబడుతుంది. మెడికల్ కాలేజెస్లో వాళ్ళు కష్టపడి చదివి దానికి ఎంట్రన్స్ టెస్ట్ రాసి నీట్, ఇప్పుడు నీట్ అది ప్రజెంట్ అయితే నీట్ నేషనల్ టెస్ట్ అది. ఆ నీట్ అనేటువంటి ఎగ్జామ్లో క్వాలిఫై అవడం అంటే అంత ఈజీనా? బహు కష్టం. దానికోసం వారు వారి పిల్లల్ని ఉద్యోగస్తులు, కొంతమంది వ్యాపారస్తులు కానివ్వండి, వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, మా అబ్బాయి మా అమ్మాయి డాక్టర్ అవ్వాలి, వైద్యం చేసి అనేక మందికి ప్రాణాలను దక్కించాలి అని కొందరైతే అఫీషియల్గా ఉంటుంది వైద్య విద్య, మంచి డబ్బు సంపాదించేది, ఏదో సంథింగ్ వారు ఏదనుకుంటున్నప్పటికీ దానిలో ఆ వైద్య వృత్తిలో వాళ్ళు కొనసాగాలంటే, ఇతను వైద్యుడు డాక్టర్ అని పిలువబడాలంటే, అతను గుర్తింపు పొందాలంటే ఖచ్చితంగా అతనికి ఏముండాలి? సర్టిఫికెట్ ఉండాలి. అంటే పేరుకు చూపించుకోవటానికి సర్టిఫికెట్ కాదు నేను చెప్పేది. నిజంగా అతను చదువు చదవాలి, అతను ఆ పరీక్షలు రాయాలి, రాసిన తర్వాత ఉత్తీర్ణుడు అవ్వాలి, పాస్ అవ్వాలి, చివరికి ఇతను క్వాలిఫైడ్ డాక్టర్ అని ఒక సర్టిఫికెట్ రావాలి. అలా వచ్చిన వాడే బయటకు వచ్చి ప్రాక్టీస్ పెడతాడు, మెడికల్ ప్రాక్టీసు. అలా అందరూ కూడా డాక్టర్ని ఏమంటారంటే మెడికల్ ప్రాక్టీస్ అంటారు తప్ప, డాక్టర్ అనేది వైద్య విద్యలో డాక్టరేట్ అది. కనుక ప్రాక్టీస్ చేస్తే ప్రతి డాక్టర్ ప్రాక్టీస్లో ఉన్నట్టే లెక్క, మీరు గుర్తుపెట్టుకోండి. ఎంత సీనియర్ మోస్ట్ అయినా, అందుకే అతను అనుభవజ్ఞుడు, ప్రాక్టీస్లో అనుభవజ్ఞుడు. ఇప్పుడు బాగా వింటే ఆ వైద్య విద్యలో ప్రాణాలతో చెలగాటం అది కదా, ప్రాణాలతో చెలగాటం. ఏ డాక్టర్ దగ్గరికి పడితే ఆ డాక్టర్ దగ్గరికి మనం ఎలాగైతే తీసుకెళ్ళమో, ఇతను నిజమైన డాక్టర్, వైద్యం కరెక్ట్గా చేస్తున్నాడు, ట్రైనింగ్ పొందాడు, చదువుకున్నాడు, వైద్య విద్యను అభ్యసించాడు, అన్ని టెస్టుల్లో పాస్ అయ్యాడు, ప్రాక్టికల్స్ బాగా చేశాడు, ఆపరేషన్స్ బాగా చేశాడు ట్రైనింగ్లో ఉండగా. ఇలాంటివన్నీ టెస్ట్ చేసిన తర్వాతే అతనికి ఏమిస్తారు? క్వాలిఫికేషను సర్టిఫికెట్ ఇస్తారు. పాస్డ్, టెస్టెడ్, ఓకే అంటారు కదా, అలాగా. అది అయిన తర్వాత అతను వైద్యాన్ని చేయాలి. అతనికంటూ ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అతనికి ఒక సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు అతనికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్లో నుంచి వస్తుంది అతనికి. క్వాలిఫైడ్, ఇతను అర్హుడు.
అది లేకుండా బయటకు వచ్చి ఎవడపడతాడు ఎంబీబీఎస్ అని, ఎంఎస్ ఆర్థో అని, ఎంఎస్ సర్జన్ అని, ఎండి ఫిజిషియన్ అని పెట్టేసుకుని బోర్డులు తగిలించుకుని చెప్పేసుకుంటూ చేసేసుకుంటూ పోతున్నారనుకోండి, ఖచ్చితంగా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడటమే. ఆఫ్టర్ ఆల్ లోక సంబంధమైన విద్యలో వైద్యంలో మనిషి యొక్క ప్రాణంతో చెలగాటమాడడానికి ఇంత కఠినమైన టెస్టులు, ఇంత కఠినమైన కోచింగ్లు తీసుకుని నేర్చుకుని అభ్యసించి కష్టపడి చదువుతున్నారే, డాక్టర్ అవుతున్నారే ప్రాణాలు నిలబెట్టడం కోసం. ఆత్మలను రక్షించేటువంటిది ఇది. బైబిల్ బోధించడం అంటే ఆత్మల రక్షణ. దేవుని దగ్గరికి ఒక మనిషిని మరణం తర్వాత నడిపించే వృత్తి అనకూడదు, కానీ ఒక మంచి ఉద్యోగం, దేవునిలో దేవుడిచ్చిన ఉద్యోగం ఇది. దేవుడిచ్చిన ఉద్యోగం అంటే దాసుడు, దాస్యం. ఉద్యోగం అంటే ఏంటి? ఎంప్లాయ్ అంటే ఏంటి? పనోడు. ఎంప్లాయ్ అంటే అర్థం ఏంటి? పనోడు అని. దేవుని దాసుడు. ఈ దేవుని దాసుడు కూడా క్వాలిఫికేషన్ లేకుండా దేవుడు తీసుకోడు. తీసుకుంటాడా? కానీ అందరూ నన్ను తీసేసుకున్నాడు, నన్ను తీసేసుకున్నాడు, నన్ను తీసేసుకున్నాడు అనడం, బైబిల్ పట్టుకుని మాట్లాడేయడం మనం చూస్తున్నాం. బైబిల్ అర్థం చేసుకోవటం రావాలి అనే మాట మీద ఇక్కడ వరకు వెళ్ళాను మీకు. ఎందుకు ఇప్పుడు చెప్తా. యోహాను సువార్త ఎందుకు రాశాడో యోహాను గారి గురించి తెలుసుకుంటేనే యోహాను సువార్త అర్థమవుద్ది. ఫస్ట్ పాయింట్ వినండి. యోహాను గారు ఈ సువార్త రాశాడు, తర్వాత 3 పత్రికలు రాశాడు, ప్రకటన గ్రంథం అనే ఒక గ్రంథాన్ని కూడా రాశాడు. యోహాను గారు ఈ గ్రంథాన్ని లేకపోతే ఈ రచన ఆయన రచించడానికి కారణం ఉంటుందా ఉండదా? లేకపోతే ఏం ఊసిపోనాడు అలాగా పార్కులోకి వెళ్ళి, లేకపోతే పొలంలోకి వెళ్ళి సరదాగా ఒక దిమ్మ మీద కూర్చుని అలా పాటలు, సినిమా పాటలు రాసుకున్న వాళ్ళు అలాగే తిరుగుతూ ఉంటారు. అలా నోటుకొచ్చింది అతనికి అనిపించినవన్నీ రాసేసి పట్టుకొచ్చినది అయితే కాదు బైబిల్. ఈ యోహాను సువార్త రాయడానికి దాని నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ అంటారు దాన్ని. బైబిల్ అర్థం చేసుకోవడం అందరికీ రాదు, ఈజీ కాదు అది. మాట్లాడేమంటే మాట్లాడేస్తారు, అల్లుకుపోతారు చాలామంది. చూడండి, అల్లుకుపోతారు. రెఫరెన్స్లు ఇస్తే చాలు, 10 రెఫరెన్స్లు 4 రెఫరెన్స్లు ఇస్తే అల్లుకుపోతామంటారు వాళ్ళు. వాక్చాతుర్యం ఉంటే ఎవడైనా అల్లుకుపోతాడు. అక్కడ ఉన్న మాటలు అది అలా అతికిచ్చేసి ఒకే సందర్భంలాగా అల్లుకుపోతారు. మాటలు ఏదేముంది, దేవునితో అల్లాలి. మనుషులందరిని ఎవరికి అల్లాలి? దేవునికి అంటు పెట్టాలి, అంటించాలి. ఈనాడు ఫ్యాషన్ అయిపోయి అసలు యోహాను సువార్త ఎందుకు రాయబడిందో తెలుసుకోరు, ప్రయత్నించరు. నెక్స్ట్ పత్రికలు ఉన్నాయి కదా, మొదటి యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక, మూడవ యోహాను పత్రిక రాశాడు కదా. అలా ఆ పత్రికలు రాయడానికి, ఒక్కొక్క పత్రిక రాయడానికి ఒక్కొక్క నేపథ్యం ఉంది వెనకాల.
మీకు ఇది బాగా అర్థం అవడం కోసం నేనేం చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, మీకు అర్థం అవడం కోసం భక్తుడైన దావీదు గారిని గుర్తు చేస్తాను మీకు. దావీదు గారు రాసిన ప్రతి కీర్తన దగ్గర మీరు చూస్తే ఒక హెడ్డింగ్ ఉంటుంది, తెలుసా మీకు? బైబిల్లో ప్రతి కీర్తనకు ఒక హెడ్డింగ్ ఉంటుంది. ఆసాపు గారు రాస్తే ఆసాపు గారు అని, దావీదు గారు రాస్తే దావీదు గారు అని, కోరహ కుమారులు రాస్తే కోరహ కుమారులని, మోషే గారు రాసిన 90 కీర్తనకి 90 మోషే గారు రాశాడని ఉందా లేదా? ఆ హెడ్డింగ్ ఎందుకు ఉంటుందంటే, ఇది పలానా ఆయన రాశాడు, ఎప్పుడు రాశాడు, ఎలా రాశాడు, ఏ సిచ్యువేషన్లో రాశాడు, ఏ పరిస్థితిలో ఇది రాశాడు. ఏమంటే ఆనందంగా ఉన్నప్పుడు వచ్చే మాటలు ఒకలా ఉంటాయి, బాధగా అతను బాధలో ఉన్నప్పుడు వచ్చే మాటలు ఒకలా ఉంటాయి, కసితో ఉన్నప్పుడు మాటలు ఒకలా ఉంటాయి, అవునా కదా? అలా మనిషి ఉన్నటువంటి తన స్థితిని బట్టి మాటలు వస్తాయని మనం చూస్తే భక్తుడైన దావీదు గారిని కానీ మిగతా ఇతర భక్తులను కానీ మనం చూసినప్పుడు వారు రాసిన ప్రతి కీర్తన పైన ఇది ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారు, ఏ పరిస్థితిలో రాశారు వాళ్ళు. ఉదాహరణకి మచ్చుక్కి 51వ కీర్తన తెలుసుగా మనందరికీ, తెలుసా తెలీదా? ఒక్కసారి హెడ్డింగ్ చదవండి చాలు. 51వ కీర్తన పైన హెడ్డింగ్ ఏముందో చూడండి. ఇదంతా తెలియకపోతే నేను ఈరోజు ఏం మాట్లాడినా మీకు ఎప్పుడు ఎవరు చెప్పినా ఏమీ అర్థం కాదు. ఎవరు బైబిల్ చెప్పేసినా అది అలా వింటారు, బాగా చెప్పాడు అంటారు, ఓహో సూపర్ అంటారు, అయిపోయింది అంటారు, ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఎవరు యథా ప్రజ తథా రాజా అన్నట్టు ఉంటుంది అనమాట. అంతే కదా. అన్వయించుకోము, భక్తి మన జీవితంలోకి ఎక్కించుకోము, దేవుని మనసు అర్థం చేసుకోము. చెప్తేనే కదా అర్థమయ్యేది. ఏముంది హెడ్డింగ్ చదవండి గట్టిగా. దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాననే ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. అతడు అంటే దావీదు గారు రచించాడట 51వ కీర్తన. ఎప్పుడు? సరదాగా పార్క్ వెళ్ళినప్పుడు రాయలే, గొర్రెలు కాసుకుంటున్నప్పుడు రాయలే, రాజు అయిపోయేటప్పటికే రాజు అయిపోయి రాజరికంలో ఉన్నప్పుడు ఒక సన్నివేశం జరిగింది. సన్నివేశం అంటే ఒక భయంకరమైనటువంటి తప్పు జరిగింది దావీదు గారి వలన. ఆ తప్పు చేసినప్పుడు బత్షెబ అనేటువంటి సైనికుడి యొక్క భార్యతో ఇతను వ్యభిచరించినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుని ఆజ్ఞను మీరి ఏమి ఎరిగిన వాళ్ళగా మళ్ళీ మామూలుగా నటించుకుంటూ పోతున్నాడు, రాజుగా కొనసాగుతున్నాడు, మహారాజుగా వెలసిల్లుతున్నాడు ఇశ్రాయేలు ప్రజల మీద. ఏమి ఎరగనట్టు తిరుగుతున్నాడు, బాగానే మహారాజు కదా. సైనికుని భార్యను అతను భర్త ఉండగానే, ఊరియా అనేటువంటి భర్త ఉండగానే సైనికుడు యుద్ధంలో ఉంటే ఖాళీగా ఉండే తన పైకి ఇంటి దగ్గర ఆమెను మోహించి పాపం చేసి తన రాజమందిరంలోకి తీసుకుని వచ్చేసాడంతే బలాత్కారంగా. ఆ తప్పు చేసి ఏమీ ఎరిగిన వాళ్ళగా నటిస్తూ మామూలుగా బతికేస్తాడు ప్రజలందరి ముందు.
హుందాగా తిరిగేస్తున్నాడు, మర్యాదస్తులకు మెసులుతున్నాడు. అప్పుడు దేవుడికి నచ్చలేదు. భక్తుడు ఇలా ఉండకూడదు, క్రైస్తవుడు ఇలా ఉండకూడదు, దేవుని బిడ్డలు అసలు ఇలా ఉండకూడదు, నటనా జీవితం ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు అని ఆయనకి నచ్చదు కనుక దేవునికి అది వేషధారణ. దేవుడు నాతానని ఒక ప్రవక్తని, ఒక పాస్టర్ గారిని పంపించి, ఒక ప్రవక్తని అర్థం అవడం కోసం పాస్టర్ అని ఒక ప్రవక్తను పంపించి ఆయనను గద్దించినప్పుడు, గద్దించాడా లేకపోతే అయ్యా రాజా అని బతిమలాడలే. రాజుని గద్దించినప్పుడు రాజు పశ్చాత్తాపపడి తన పాపం యొక్క లోతైన భయంకరమైన స్థితి ఏంటో గ్రహించి ఒక్కసారి సింహాసనం నుంచి కిందకు పడి, మోకాళ్ళ మీద పడిపోయి దేవుని దగ్గర ఏడ్చి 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 తన పాపం గురించి నివృత్తి కోసం, క్షమాపణ కోసం ఏడ్చాడండి. పరుపు తేలేలాగా రాస్తాడు. తర్వాత ఇంకా అనేకమైన కీర్తనలు ఉంటాయి. నా పరుపు తేలుచున్నది అంటాడు, కన్నీటిలో తేలుతుందంట. అంటే పోలిక చూడండి ఎలా రాస్తాడు, పోలిక నిజంగా తేలిపోద్ది మా కన్నీళ్ళు వస్తే, అంత కన్నీళ్ళు వచ్చేది అంటే అంత అలా ఏడ్చాడని పోలిక. ఇప్పుడు ఇది అప్పుడు రాశాడు ఇది ఈ కీర్తన. ఇప్పుడు అందులో రాయబడిన మాటలన్నీ దానికి సంబంధించిన మాటలను బట్టే వెళుతుందా, లేకపోతే ఏదో నవ్వుతూ ఆడుతూ పాడుతున్నట్టు ఉంటుందా? ఉదాహరణకి కొన్ని మాటలు చూద్దాం అందులో మీకు. ఉదాహరణకి 51వ కీర్తన కదా, ఫస్ట్ మాట చూడండి, దేవా. ఫస్ట్ మాట ఏమైనా ఎత్తుకున్నాడు? దేవా. ఏమండి ఎలా ఎత్తుకుని ఉంటాడు దేవా అంటే? దేవా మరి అని స్పీడ్గా ఎత్తుకోడు. ఎందుకు? అతను హృదయంలో బాధ తొలిచేస్తుంది, పాప భీతి, పాపం చేసినటువంటి మనసు అతన్ని కలిచివేస్తుంది, నిజంగా కలిచివేస్తుంది. కాబట్టి అతని మాటలు చూడండి ఎలా ఉంటాయో. నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య. చూసారా ఎక్కడికి వెళ్ళిపోయాడంటే, నువ్వు చాలా వాత్సల్యపూర్ణుడు కదా తండ్రి. తండ్రితో మాట్లాడే బాంధవ్యంతో మాట్లాడుతున్నాడు. ఏ బాంధవ్యం, ఏ రిలేషన్తో పెట్టుకుని మాట్లాడుతున్నాడు? తండ్రి దగ్గర క్షమించమని అడగటానికి ముందుగా, ఇదిగో నాయన నువ్వు చాలా వాత్సల్యపూర్ణుడు కదా, కానీ నా అతిక్రమములను తుడిచివేయము, చేశానని ఒప్పేసుకుంటున్నాడు, అతిక్రమించాను అంటూ నా దోషము పోవునట్లు నన్ను బాగా కడుగుమన్నాడు కదా. ఈ కీర్తన అంతా మీరు చదివితే ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. చదవండి, తర్వాత ఇంటి దగ్గర మీరు చదివి ఉంటే కనుక మరొకసారి చదవండి. 17వ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. 17వ వచనం, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఈ మాటలన్నీ ఎలా ఉన్నాయి? చాలా రిక్వెస్ట్ మేనర్లో, అభ్యర్థన, విజ్ఞాపన. ఏపన? విజ్ఞాపన.
కన్నీటి పర్యంతం అయిపోతున్నాడు. తన చేసిన తప్పుని తను ఇంకా గిల్టీనెస్, అసలు మనకి ఎప్పుడు రాదు ఏంటి పాపం చేసిన గిల్టీగా ఫీల్ అవ్వడు ఎవడనో కదండి. గిల్టీగా ఫీల్ అవ్వడు, చర్చికి వెళ్ళిపోతుంటే వచ్చేస్తుంటాడు, చర్చికి వెళ్ళిపోతుంటే వచ్చేస్తాడు. పాపం చేస్తున్నా కూడా ఏ ఫీలింగ్ ఉండదు. అలా ఉన్నాడు ఎవరు? దావీదు గారు. అంతే, నాతానైన ప్రవక్తను పంపించాడు. గద్దెంపగానే రాజయ్యని నువ్వెవడో నాకు చెప్పడానికి అని అనకుండా వెంటనే దేవునికి లోబడి దేవుని మాటని వెంటనే సింహాసనం నుంచి కింద పడిపోయాడు. రాజుని చూడకుండా నేల మీద పడిపోయి బోర్ల పడి ఏడుస్తూ దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటున్న మొర్ర విజ్ఞాపన అయితే. ఇప్పుడు దీని బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, దీన్ని ఏమంటారంటే తెలుగులో నేపథ్యం. ఏమంటారు? నేపథ్యం. ఇది తెలియకుండా చదివితే దీన్ని మనసులో అది లేకుండా బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందో తెలియకుండా ఇది అంతా చదివితే నువ్వు ఎన్నిసార్లు చదివినా నీకు అర్థం కాదు. నువ్వు ఎన్నిసార్లు ఈ వచనాలు చదివేసినా కాకతాళీయంగా చూస్తావు, అంతే కదా విరిగిన మనసు అంటే అదేదో అన్నట్టుగా చూస్తావు. దావీదు ఎంత బాధపడిపోతున్నాడు, ఎంత చింతిస్తున్నాడో, ఎంత దుఃఖిస్తున్నాడో, తనను తాను ఎంతగా తప్పు చేశాననేటువంటి పశ్చాత్తాపడుతున్నాడో, ఆ బాధ లోతుల్లోకి మనం వెళ్ళి ఆలోచిస్తే, బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఆలోచిస్తే ఈ మాటలు ఎందుకు రాశాడో మనం అర్థం చేసుకుని దేవుని ఎదుట మనము కూడా నిర్దోషులంగా దేవునికి అంగీకరింపబడే వారిగా మారతాం. ఇప్పుడు మచ్చుకి ఇవి చూపించాను. ఇక ఈ ఈ ఈ పాయింట్, ఈ ప్రిన్సిపల్, ఈ సూత్రం మీకు చెప్పేశాను కాబట్టి ఇక నుంచి మీరు బైబిల్ ఎప్పుడు చదివినా ఎలా చదవాలా? ఆదికాండం చదివితే ఆదికాండం బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. నిర్గమకాండం చదివితే నిర్గమకాండం బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. ఎవరు రాశారో తెలుసుకోవాలి. ఆయన ఎవరు రాశారు, ఏ సిచ్యువేషన్లో ఉండి రాశాడో తెలుసుకోవాలి. దేవుడు ఆ సిచ్యువేషన్లో ఉన్న దేవుడు అతన్ని ఎందుకు రాయమన్నాడో తెలుసుకోవాలి. తెలియకుండా అక్కడో ముక్క ఇక్కడో ముక్క కలిపి అల్లుకుపోతానండి 4 రెఫరెన్స్లు ఉంటే అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ లోకంలో, బోధకుల్లో. ఇప్పుడు లోకంలో బైబిల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు కోట్ల మందిలో ఉన్నారు. అర్థం చేసుకున్న వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టవలసిన పరిస్థితి ఉంది. వేళ్ల మీద అంటే వేలని కాదు, ఇదిగో 1 2 3 అని ఏళ్ళు చూపిస్తున్నాను కదా, వేళ్ళు అంటే ఇవి. అంత తక్కువ మంది ఉన్నారని. దేవుని మన Bible is nothing but mind of God. దేవుని మనసు బైబిల్ అంటే. దేవుని మనసుని తెలియకుండా, దేవుని ఉద్దేశం అని తెలియకుండా ఏదో బైబిల్ అన్నట్టు బోధించుకుంటూ వెళ్ళిపోతుంటే దేవునికి అన్యాయం జరుగుద్దా, న్యాయం జరుగుద్దా? ఎందుకంటే ఉత్తరంలో రాసింది ఒకటి, వీరు బోధించే బోధకులు ఎక్కువ మంది వీళ్ళు చెప్పేది ఒకటే, ఆయన అనుకున్నది ఒకటి, వీళ్ళు బోధించేది ఒకటి. అప్పుడు ఏమవుతుంది? దేవునికి న్యాయం కంటే అన్యాయం అక్రమం జరుగుద్ది. అందుకని అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండన్నాడు. అంటే వాళ్ళు బోధించారు, ప్రకటించారు, ఎన్నో చేశారు, స్వస్థతలు చేశారు, అద్భుతాలు చేశారు, నేను ప్రార్థన చేస్తేనే తగ్గాయి అని ఎన్నో చెప్పుకున్నారు. బోధన బట్టి చెప్పారు. ప్రభు అన్నాడు వారిని, అక్రమము చేసేవారులారా నా యొద్దకు రావద్దు, పొండవతలకి అన్నాడు. ఇప్పుడు యోహాను సువార్తలో మొట్టమొదటి అధ్యాయమే అసలు ఏం ఎత్తుకుంటున్నాడో తెలుసా మీకు? అసలు బైబిల్లో మొట్టమొదట ఉండవలసినటువంటి వచనం ఏంటో తెలుసా? అది ఉండాలి బైబిల్లో. అంటే దీన్ని క్రోనలాజికల్ ఆర్డర్ అంటారు. క్రోనలాజికల్ ఆర్డర్ అంటే కాల వృత్తాంత క్రమం. ఏం క్రమం? కాల వృత్తాంత క్రమం. వృత్తాంతం అంటే జరిగిన సందర్భం, ఎప్పుడు ఏది జరిగింది, దేని తర్వాత ఏది జరిగింది అనేటువంటి సీక్వెల్ ఉండాలి, సీక్వెన్స్ ఉండాలి. బైబిల్ ఎలా రాశాడంటే, దేవుడు ఎలా పెట్టాడంటే, నీ సంగతి ఏంటో నా సంగతి ఏంటో తెలుసుకోవడం కోసం, నీకెంత ఇష్టమో నాకెంత ఇష్టమో, నీకెంత మక్కువో నాకెంత మక్కువో, దేవుని మాట అంటే ఎంత పరీక్షిస్తావో ఎంత ఆలోచిస్తావో అని అలా ఇలా కలిపేసాడు అంతే అటు ఇటు. నేర్చుకోవాలి. నేర్చుకోకుండా బోధ చేయడం చాలా తప్పు. నేర్చుకుంటూ చెయ్యి, తప్పులేదు, నేర్చుకుంటూ చెయ్యి. నేర్చుకోకుండా బోధ చేస్తే దేవునికి అన్యాయం చేసిన వాడు అయిపోతావు. ఎవరికి అన్యాయం చేసినా పర్లేదేమో కానీ క్షమిస్తాడేమో, కానీ దేవుడికి అన్యాయం చేసిన వాడిని దేవుడు అసలు క్షమించడండి. ఇదేం లాజిక్ అండి అని అనకండి, బైబిల్ని బట్టే చెప్పాను మీకు. ఒకడట మనిషికి మనిషి ఏదన్నా తప్పు చేస్తానంటే దేవుడు క్షమిస్తాడేమో తప్ప, యెహోవాకే మనం తేడా కొడితేనట క్షమించడట. ఎందుకో తెలుసా? యెహోవా అనగా దేవుడు, దేవుడికి మానవులను రక్షించాలని బైబిల్ అంతా రాశాడు. ఇష్టం వచ్చినట్టు బోధ చేస్తుంటే ఈ మనుషులందరూ ఆయన దగ్గరికి వెళ్లకుండా ఏమైపోతారు? దారి మళ్ళీపోతారు, వేరే దారికి వెళ్ళిపోతారు. ఈ దారి మళ్ళించిన వాళ్ళు ఎవర్రా అంటే తప్పు బోధించిన వాళ్ళే మళ్ళించినట్టు, అంతేగా. నువ్వు సరిగ్గా బోధించలేదంటే అర్థం ఏంటి? దారి మళ్ళించేసావు. తప్పు చేసిన నువ్వు పాపం చేసినా పర్లేదు అంటున్నాడంటే దారి మళ్ళీపోయాడు విశ్వాసులు. నువ్వే పాపం చేసినా పర్లేదు క్షమించేస్తాడని అస్తమానం అంటున్నావంటే దాని అర్థం ఏంటి? దారి మళ్ళించేసినట్లే. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడడం అసాధ్యం, అవునా కదా? హృదయశుద్ధి గలవారు ధన్యులు. దేవుణ్ణి చూడాలంటే హృదయశుద్ధి ఖచ్చితంగా కావాలని బైబిల్ చెప్తుంటే, నువ్వేం చేసినా పర్వాలేదులే కానీ అన్నట్టుగా బోధించుకుంటూ పోతే నరకానికి తోసేస్తావు. బోధించే బోధకుడా ఎవరైనా కానివ్వండి.
కాల వృత్తాంత క్రమం తెలియకుండా మాట్లాడుకుంటూ పోతే అపార్థాలు ఎక్కువ తప్ప అర్థాలు తక్కువ. ఇప్పుడు ఈ మాట ఎక్కడ ఉండాలంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు, ఏ అందు? ఆది యందు టైం మెన్షన్ చేస్తున్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని ఉంది. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును అనొచ్చు. మీరు అనుకోవచ్చు, ఆది కాండంలో కూడా ఆది యందని ఉందా లేదా? ఉందా? అదే ఫస్ట్ ఉండాలేమో అని ఒకవేళ ఎవరికైనా తేడా కొడితే, ఎవరికైనా అక్కడ కూడా మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించను ఉంది కదా, అదే ఫస్ట్ ఉండాలేమో, నీకు తెలిసే నీ మొహం అని నన్నంటే, ఇక్కడ అలాంటి వారికి చెంప మీద కొట్టినట్టు ఒక మాట ఉంది అక్కడ. సమస్తమును ఆయన మూలంగా కలిగిందంటే ఇప్పుడు ఆ కలిగించిన ఆయన గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. అంటే